తిరుమల తిరుపతి దేవస్థానములో ఒంటిమిట్ట శ్రీ కోదండరామస్వామి దేవాలయమునందు రాజద్వారమునందు అత్యంత విశేషంగా సీతారామ కళ్యాణ ఘట్టానికి సంబంధించినటువంటి శిల్ప విశేషము. ఇక్కడ రామచంద్రుల వారు సీతమ్మ వారికి మాంగళ్య ధారణ చేస్తూ ఉన్నారు. ఇక్కడ రాముల వారికి సీతమ్మ వారు ఏ విధంగా అక్షతారోపణ చేస్తున్నారో అందరం గమనించాలి. ఆజానుబాహుం అరవింద దళాయతాక్షం రామం నిశాచర వినాశకరం నమామి అంటాం. అంటే ఆజానుబాహుం, ఆజానుబాహుం అంటే ఆ జాను పర్యంతం, అంటే మోకాలు పర్యంతం చేతులు అత్యంత పొడవుగా కలిగినటువంటి వాడు అని అర్థం. అంటే స్వామి మీరు గమనించారో లేదో, ఇక్కడ మోకాలు దాటి చెయ్యి ఉన్నది. ఆజానుబాహుం అరవింద దళాయతాక్షం రామం నిశాచర వినాశకరం నమామి అంటారు. అదే విధంగా ఈ ముత్యాలు సీతమ్మ వారికి రాముల వారికి ఏ విధంగా వేస్తుందో చూడాలి మనము. సీతమ్మ వారు ఒక చిన్నటి స్టూల్ మీద లాంటి ఎత్తు ప్రాంతంలో నిల్చొని ఉంటే అక్కడి నుంచి రాముల వారికి అక్షతారోపణ చేస్తూ ఉన్నారు సీతమ్మ వారు. అంటే వెనకల జనక మహారాజు పట్టుకుని ఉంటే, అంటే అంతటి ఎత్తు గలవాడట రామచంద్రుల వారు. దీన్నే అంటారు జానక్యా కమలా నికుటేయా పద్మరాగాయతా యస్థా రాఘవ మస్తకే విలసత్కుంద ప్రసూనాయతా నస్తాశ్యామలకాయ కాంతి కలితాయా ఇంద్రనీలాయతా. సీతా రాఘవయోర్ వివాహ సమయే, సీతారాఘవుల యొక్క వివాహంలో ధ్యేయాదిదం మంగళం. అటువంటి సీతారాఘవుల యొక్క వివాహాన్ని ఎవరైతే చూస్తారో అటువంటి వారికి ఎప్పుడు కూడా మంగళం కలుగును. ఓం నమో నారాయణాయ.